కిడ్నీలో రాళ్ళను కరిగిస్తుంది అండి కొండపిండి ఆకు. పేరు ఎంత అద్భుతంగా పెట్టారు చూసారా మన పూర్వీకులు. కొండలనే పిండి చేస్తున్న కొండపిండి ఆకు కొండలనే పిండి చేస్తుందట. అంటే మన కిడ్నీలో ఉన్న రాళ్ళని కరిగించే శక్తి ఈ చెట్టుకి ఉంది. ఈ ఆకుని కూరగా చేసుకొని వండుకొని తింటే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయంట ఆయుర్వేదం చెప్తుంది. మన ఆయుర్వేదం ఎంత గొప్పది కదా. ఆయుర్వేదంతో సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, నిర్భయంగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్.